ఎవరినైతే మనం తీసేస్తామో వాళ్ళే ప్రాముఖ్యం అవుతారు మనకి. ఎవరిని మనం తీసేయొద్దు. ఈరోజు మనం ఎవరిని తీసేస్తామో అండి, రేపొద్దున వాళ్ళే గొప్ప వాళ్ళు వచ్చేమో చెప్పలేము. అందుకని మనం ఎవరిని కూడా తక్కువ అంచనా వేయొద్దు. అసలు ఎవరిని కూడా తక్కువ చేసి చూడొద్దు, నీచంగా చూడొద్దు. కొంతమంది అంటే వాళ్ళు పాపంలో ఉన్నప్పుడు అండి మనం సహజంగా నీచంగా చూస్తాం, వాళ్ళని తక్కువ వారిగా చూస్తాం. వాడెంత, వాడేం మనిషి, ఆమె ఎంత, ఆమె అట్లాంటిది, ఈమె ఎట్లాంటిది, ఆమె అపవిత్రురాలు, ఆమె పాపి, అంతే కదా. యేసయ్య దగ్గరకు వచ్చి యేసయ్య పాదాలు పట్టుకున్నటువంటి ఆ పాపాత్మురాలైనటువంటి స్త్రీని చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరూ అలాగే అన్నారు, ఏమో పాపి కదా వచ్చి యేసయ్య పాదాలు పట్టుకుంటుంది ఏంది అన్నారు. కానీ ఆ పాపే పరిశుద్ధురాలైన తర్వాత దేవుని సేవ చేసింది. దేవునికి స్తోత్రం. కాబట్టి ఎవరిని మనం తక్కువ చూడొద్దు, నీచంగా చూడొద్దు, తీసేయొద్దు. ఆ తీసేసిన రాయే మూలక తలరాయి అయ్యిద్ది. ఇప్పుడు అపోస్తులుడైన పౌలు పరిస్థితి కూడా అలాగే ఉంది. ఎవరినైతే చంపటానికి బయలుదేరాడో వాళ్ళే అతని ద్వారానే ప్రార్థన చేసేటట్టు దేవుడు చేశాడు. ఎంత గొప్ప దేవుడు అండి నిజంగా, స్తోత్రం చెప్పాలా. ఎంత గొప్ప దేవుడు, ఎలా మార్చేస్తాడండి కథలో. మన జీవితాలను ఆయన తలుసుకుంటే ఏ విధంగా మార్చేస్తాడండి. ఎందుకు పనికిరాని జీవితాలను ఆయన ఏ విధంగానైనా హెచ్చించగలడు. ఏం పాడుకుంటాం అందుకే మనం ఒక పాట, అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది. అసాధ్యమైనది ఏముంది ఆయనకి? యోధా స్తుతి గోత్రపు సింహం ఆయన, అసాధ్యమనేది లేదు. ఈ పాయింట్ చాలా బాగా అనిపించింది, అందుకే కొంచెం గట్టిగా చెప్తున్నాను. మన జీవితాల్లో కూడా అండి ఏ సమయానికి ఏ విధంగా మార్పు జరుగుద్దో, ఏ విధంగా ఆ రివర్స్ అయిద్దో మన జీవితం, మన లైఫ్ మనం చెప్పలేం. కాబట్టి ఎవరిని కానీ దేన్ని కానీ తక్కువ అంచనా వెయ్యొద్దు, తీసేయొద్దు. తీసివేసిన రాయి మూలకు తలరాయి అయ్యిద్ది. దేవునికి స్తోత్రం చెప్పండి. పౌలయ్య గారు బయలుదేరాడు, దమస్కులో ఉన్న వాళ్ళని కొట్టడానికి బయలుదేరాడు. ఇప్పుడు ఆడకెళ్ళాడు. ఆడనయ్య వచ్చి ప్రార్థన చేయాలి. నాకెవరు వస్తారు, నన్ను ఎవరు బలపరుస్తారు, నాకేమో కళ్ళు కనపడట్లా, ఇప్పుడు కళ్ళు రావాలి, నాకెవరు యేసయ్య గురించి తెలియజేస్తారు, ఎవరు నా నెత్తి మీద వచ్చి ప్రార్థన చేస్తారు. ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాడంటే పౌలయ్య గారు ఒంటరివాడైపోయాడు. అంతకుముందు చుట్టూ జనం అతనికి, చంపితే చంపేసేవాడు ఆయన తలుసుకుంటే, కొడితే కొట్టేవాడు. యేసయ్య అంటే అసలు గిట్టేది కాదు. అట్లాంటి వాడు ఒంటరి వాడైపోయాడు. ప్రార్థన చేసుకుంటున్నాడు, ప్రార్థన చేసుకుంటున్నాడు, ఉపవాసం ఉన్నాడు, అన్నం తినబుద్ధి కాటల్లా, ఆకలి ఇట్లా, ఏంటి ప్రభువా, ఏంటి ప్రభువా, నా పరిస్థితి ఏంటయ్యా, నేను చూడాలి, నీ సేవ చేయాలి అయ్యా, నీ గురించి నాకు అర్థమైంది, ఇంతవరకు నిన్న నేను హింసించింది, అయ్యా అయ్యా పొరపాటు అయిందయ్యా, నన్ను క్షమించయ్యా. అలా ఏడుస్తూ ఉన్నప్పుడు యేసయ్య అననీయాకు చెప్పాడు, అననీయ నువ్వు వెళ్ళు. అయ్యా మరి నేను వెళ్తే నేను చూసుకుంటాను అనయ్యా, కథ రివర్స్ చేశా నేను, నా చేతుల్లో ఉంది కదా అంతా. నేను ఒకరిని ఆకర్షించుకుంటే వారు కానీ లోబడితే వాళ్ళ జీవితాలు మార్చేస్తా నేను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళ జీవితాలు మార్చేస్తా నేను, నాకు లోబడాల. అదిగో అపోస్తలుడైన పౌలు లోబడ్డాడు, నేను ఆకర్షిస్తే నన్ను అతుక్కున్నాడు, నాకు ప్రార్థన చేస్తున్నాడు, నువ్వో. అప్పుడు అననీయ వచ్చి చేతులోంచి ప్రార్థన చేస్తాడు, అయ్యా నేనే అననీయ. అర్థమైంది పౌలయ్య గారికి, దేవుడు పంపించాడు నా దగ్గరికని, నేనేనయ్యా అని ప్రార్థన చేస్తే ఆ కన్నులకు పొరల వంటివి రాలిపోయినాయి అంట. ఆ మాట ఎక్కడ చూస్తాం మనం చూడండి, 17వ వచనం.
అప్పుడే అతని కన్నుల నుండి పొరల వంటివి రాలగా
17వ వచనం దగ్గర నుంచి చదువమ్మ. అననీయ వెళ్ళి అతని మార్గము
ఆ ఇంట ప్రవేశించి అతని మీద చేతులుంచి, సౌలా సహోదరుడా, నీవు కనబడిన ప్రభువైన యేసు పరిశుద్ధాత్మతో నింపబడినట్లు.
అతని మీద నీవు వచ్చిన మార్గములో నువ్వు దృష్టి పొంది నన్ను పంపియున్నాడని చెప్పాను. దేవునికి స్తోత్రం. ఎవరు పంపారు అననీయని? తీసివేసిన రాయి మూలకు తలరాయి, ఆ మూలకు తలరాయిని యేసయ్య నడిపించాడు. హల్లెలూయా. ఇక్కడ ఒక విషయం మనం ప్రాముఖ్యంగా జ్ఞాపకం చేసుకోవాలి. అది ఏంటంటే యేసయ్యను కూడా ఈ భూమి మీదకి అలాగే పంపించాడు. కొంతమందిని యేసయ్యని దూషించారు, హింసించారు, బాధ పెట్టారు, సిలువలో కొట్టారు, ప్రాణం తీశారు, రక్తం గారింది, చనిపోయాడు. చివరికి అసహించుకున్నారు, ఉమ్మి ఊశారు, ఫూ అని ఉమ్మి ఊశారండి యేసయ్య మీద. అంత భయంకరంగా అసహించుకున్నారు. ఇప్పుడు వాళ్ళకి యేసయ్యే ప్రాముఖ్యమయ్యాడు. యేసయ్య లేకపోతే పరలోకానికి వెళ్ళలేరు. అర్థమవుతుందా? స్తోత్రం చెప్పండి. యేసయ్య లేకపోతే పరలోక భాగ్యం లేదు. ఎవరైతే దూషించారో, కొంతమంది తిడుతున్నారు ఇప్పుడు కూడా చాలామంది యేసయ్యని చూస్తూ ఉంటున్నాం, నేను కూడా చూస్తూ ఉంటాను. ఎంతమంది యేసయ్యని తిడుతున్నారో, లెక్కలేనట్టు చూస్తున్నారో, ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారో, బూతులాడుతున్నారు యేసయ్యని. యేసయ్య తల్లి అయిన మరియను బూతులాడుతున్నారు, ఆమె తప్పు చేసిందని బూతులాడుతా అసహ్యంగా మాట్లాడుతున్నారు. ఈరోజు ఒకానొక రోజు వస్తుంది, ఇప్పుడు ఎవరైతే అసహించుకున్నారో అప్పుడు యేసయ్య కనపడతాడు వాళ్ళకి. రొమ్ములు బాదుకుంటారంట, అప్పుడు గుండెలు కొట్టుకుంటారంట, అయ్యా బాబోయ్ అప్పుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడాం, అయ్యా క్షమించయ్యా, అప్పుడు లాభం లేదు. ఇదే సమయం, ఇదే అనుకూలమైన సమయం, ఇప్పుడే రక్షణ పొందాలి. దేవునికి స్తోత్రం. పౌలయ్య గారు వెంటనే బాప్తిజం తీసుకున్నాడు. అక్కడ చూడండి కింద మాట 18వ వచనం చదవండి.
అప్పుడే అతని కన్నుల నుండి పొరల వంటివి రాలగా దృష్టి కలిగి లేచి బాప్తిస్మం పొందెను.
అప్పుడు అతని కన్నుల నుండి పొరల వంటివి రాలగా దృష్టి కలిగి లేచి బాప్తిజం పొందెను.
తర్వాత ఆహారం బలపడెను.
తర్వాత దేవునికి స్తోత్రం. ఆహారం తీసుకొని బలపరచబడ్డాడు. చూడండి, ఎవరినైతే చంపటానికి బయలుదేరాడో అతని ద్వారానే బాప్తిజం తీసుకున్నాడు. ఎట్ట మార్చేశాడు చూడండి యేసయ్య. కథను ఎలా మార్చేశాడు చూడండి. ఎలాగైనా మారుస్తాడు మన కథలో ఆయన తలుసుకుంటా. అందుకే ఆయన చేతుల్లో పడాలి మనం. మార్చేశాడు, అతనే వచ్చాడు, అతనే బాప్తిజం ఇచ్చాడు, పొరల వంటివి రాలింది. ఆ తర్వాత భోజనం చేశాడు, ఇక సేవ చేయటం ప్రారంభం చేశాడండి. ఇక ఆ తర్వాత అద్భుతమైనటువంటి సేవ అండి. ఆ సేవలో పౌలయ్య గారు ముందుకెళ్తుంటే, ఇంతకుముందు ఈయన కొట్టాడు కదా, ఇప్పుడు ఈయన కొడుతున్నారు అందరూ. గిట్టనోళ్ళు ఈయన కొడుతున్నారు, చంపటానికి ప్రయత్నం చేశారు. ఆ తర్వాత చూడండి ఆ పరిస్థితి ఎట్లా ఉందో ఆయన పరిస్థితి. 23వ వచనం, 24వ వచనం.
అనేక దినములు గతించిన పిమ్మట యూదులు అతనిని చంపనాలోచింపగా
ఎవరిని చంపని ఆలోచిస్తున్నారు ఇప్పుడు?
సౌలు.
అరే వాడు మొన్నటిదాకా మనతో ఉండి, మొన్నటిదాకా యేసయ్యని కొట్టి, మొన్నటిదాకా యేసయ్యని ఆరాధించిన వాళ్ళను కొట్టి, యేసయ్యను పూజ చేసిన వాళ్ళని కొట్టి, ఇప్పుడేందిరా వాడు కొత్తగా బాప్తిజం తీసుకున్నాడంట, ఇప్పుడేంది కొత్తగా బాప్తిజం తీసుకొని సేవ అంటున్నాడంట, యేసయ్య గురించి చెబుతున్నాడంట, వాడిని చంపేయాలరని ఇప్పుడు ఆయనతో ఒకప్పుడు ఉన్నోళ్ళే ఇప్పుడు ఆలోచన చేస్తున్నారు. ఆలోచన చేసి ఆయన్ని చంపటానికి వస్తున్నారు. ఒకప్పుడు ఈయన చంపటానికి వెళ్ళాడు, ఇప్పుడు ఈయన్ని చంపటానికి బయలుదేరారు. అయినా దేవుడు ఆయన్ని వాడుకుంటా, నడిపించుకుంటా, అతనికి అనేక మంది ద్వారా సహాయం చేయిస్తా గంపలో దించారంట పైనుంచి ఆయన్ని. ఆ కింద 25వ వచనం చదువమ్మా. కనుక అతని శిష్యులు రాత్రి వేళ అతనిని తీసుకొని పోయి,
రాత్రివేళ అతన్ని తీసుకొని పోయి గంపలో ఉంచి గోడ గుండా అతనిని కిందకి దింపిరి.
మేడ పైన ఉన్నాడు, కిందకి దిగితే ముఖద్వారం వైపు నుంచి దిగితే ఆయన చంపటానికి ఆలోచన చేస్తున్నారు అక్కడ. అందుకని వీళ్ళు ఒక గంపలో పౌలయ్య గారిని కూర్చోబెట్టి గంపలో నుంచి దిగాడండి. ఒకసారి ఆలోచన చేయండి, గుర్రం మీద ధైర్యంగా బయలుదేరినటువంటి పౌలయ్య గారు ఒకప్పుడు కత్తి కర్ర కఠారులు పట్టుకొని అనేక మందిని చంపటానికి బయలుదేరిన పౌలయ్య గారు ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే గంపలో దిగుతున్నాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎటువంటి వారినైనా ఏం చేయగలడు యేసయ్య? మార్చగలడు. దేవునికి స్తోత్రం. ఎటువంటి కఠినాత్ములనైనా మార్చగలడు. ఎట్లాంటి రాజులని చక్రవర్తులనైనా మార్చి గడ్డి తినిపించగలడు. ఒకప్పుడు అన్నటువంటి పౌలయ్య గారు ఇప్పుడు గంపలో దిగుతున్నాడంట. బాబోయ్ చంపేస్తారు. అయినా ఎందుకు? దేవుని సేవ కొరకు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని సేవ కొరకు అంత తగ్గించుకున్నాడు. ఆ తరువాత అసలు దేవుని సేవకుల్లో ఆయనంత కష్టం, ఆయనంత శ్రమ పడినటువంటి సేవకుడు ఎవరు ఉండరు బహుశా. దేవుని కోసం అన్ని శ్రమలు. ఎందుకంటే యేసయ్య చెప్పాడు, నన్ను ఎంతగా వ్యతిరేకించాడో నా కొరకు అంతగా శ్రమలు అనుభవిస్తాడు పౌలు, అంతగా శ్రమలు అనుభవిస్తాడు, నా కొరకు అంతగా నిలబడతాడు. ఆ తర్వాత వచ్చే తరాలకి ఒక ఆదర్శంగా, ఒక మార్గదర్శకంగా నా బిడ్డ ఉంటాడు, పౌలు ఉంటాడు అని యేసయ్య అలా వాడుకున్నాడు ఆయన్ని.